Hi hello friends, welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుందండి. సో ప్రస్తుతం మనకి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అంటే మనకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అయితే అర్హులున్న ప్రతి మహిళలకి కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి అంది కదండి. అలాగే దీనితో పాటు సంబంధించి గాను ఈసారి అప్లై చేసుకునే విధానం కూడా మారిందనమాట. అలాగే అర్హతలు ఏంటి, సో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే మనకు ఒకేసారి పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఇస్తారా లేదంటే ప్రతి నెల పదిహేను వందలు ఇస్తారా, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా ఈ వీడియో వివరంగా తెలుసుకుందామండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు సంబంధించి గాను, అంటే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానీ ఎప్పుడు అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రస్తుతం వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుందండి. అయితే ఎప్పుడు మనకి ఈ యొక్క నిధులు సంబంధించిన విడుదల చేయబోతుంది, అలాగే మనకి తల్లికి వందన పథకం సంబంధించి ఏ విధంగా విడుదల చేసిందో ఆ విధంగా విడుదల చేయబోతుందా, అలాగే ఈ యొక్క మహిళలకు సంబంధించి గాను మనకి ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టబోతుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఇలా ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ముఖ్యంగా మహిళలందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారి గ్రూపులు అయితే షేర్ చేయండి, వారు కూడా తెలుసుకోగలుగుతారు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మీరు ఇక్కడ చూసి ఉన్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పథకం సంబంధించి గాను ఎన్నికల టైంలో హామీ ఇచ్చినట్లుగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి గాను కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి, అప్లై చేసుకునే విధానంలో కూడా కొన్ని అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతం అర్హత విషయంలోకి వస్తే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఎవరైతే ఉంటారో, అలాగే యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో చాలామంది పెన్షన్దారులు కూడా ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు, వారికైతే ఇవ్వరండి. యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. అలాగే పద్దెనిమిది సంవత్సరాల పైబడి అయితే ఉండాలి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకి తల్లి వందన పథకం సంబంధించి గాను ఏవైతే తప్పులు చేశారో అవైతే చేయకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే తల్లికి వందన పథకం సంబంధించి కానీ తొలి విడత కింద విడుదల చేసినప్పుడు చాలామంది మహిళలు ఏం చేశారంటే ఈ కేవైసీ లేదా యాక్టివ్గా ఉన్న బ్యాంక్ అకౌంట్లు చేయించుకోకపోవడం వల్ల మళ్ళీ తిరిగి ఆ డబ్బులు అనేవి ప్రభుత్వానికి అయితే వెళ్ళిపోయాయి. సో రెండో విడత కింద మళ్ళీ ఆ పొరపాటుని సరి చేసుకుని రెండో విడత కింద ఆ తప్పుని సరి చేసుకున్న తర్వాత అప్పుడు మీకు ఆ యొక్క ఖాతా డబ్బులు అనేది జమ అయ్యాయి తల్లి వందన పథకం సంబంధించి కాను. అలాగే ఇప్పుడు కూడా ఏంటంటే ఈ యొక్క adabidda nidhi పధకం సంబంధించి గాను కంపల్సరీగా మీరు ఈ కేవైసీ అయితే నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కేవైసీ చేయించుకోకపోవడం వల్ల మనకి డబ్బులు అనేవి అయితే రావండి. సో చేయించుకోవడం వల్ల ఏంటంటే ప్రభుత్వం తరపున ఏ పథకం అమలు చేసినా కానీ వెంటనే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి. సో దీని ద్వారా మీకు ఎటువంటి అడ్డంకి లేకుండా ఉండొచ్చు. సో త్వరలో డేట్ అయితే రాబోతుంది కాబట్టి చేయించుకోకపోతే మాత్రం వెంటనే చేయించుకోండి. చేయించుకున్న వారు ఏంటంటే మనకి మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ అయితే మెయింటైన్ చేస్తారు. ఒకసారి మీరు ఏదైనా యాక్టివ్గా ఉన్న బ్యాంక్ అకౌంట్ మాత్రం ఇచ్చుకోండి. సో దానికి కూడా మనకి ఏంటంటే ఎన్పిసిఐ లింకప్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. సో ఎన్పిసిఐ లింకప్ ఉండడం వల్ల ఏంటంటే మనకి మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ ఉండడం వల్ల కూడా మీకు అయితే డబ్బులు అనేవి అయితే వచ్చే అవకాశం ఉందండి. ప్రస్తుతం ఈ యొక్క పథకం సంబంధించి కానీ మ్యాక్సిమం అందరూ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో అప్పుడు మనకి ఈజీగా త్వరలో డబ్బులు అనేవి అయితే పడతాయి. ఎందుకంటే అతర ఇతర బ్యాంకులో కంపేర్ చేసుకుంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ సంబంధించి గాను మనకి విడుదల చేసిన ఒకటి రెండు రోజుల్లోనే వచ్చేస్తుంది. మిగిలిన బ్యాంక్ అకౌంట్స్ అనేది కొద్దిగా లేట్గా అయితే జమ అవుతున్నాయి. సో అంతే తేడా. సో మీకు ఉండడం చాలా బెటర్ అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఆ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్స్ అయితే. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అయితే వీలైతే కల్పించబోతుందన్నమాట. సో ఈ యొక్క మహిళలకు సంబంధించి కానీ ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉంటుందో, అలాగే ఆధార్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. అలాగే దీనికి సంబంధించి కానీ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా రెడీగా అయితే ఉంచుకోండి. త్వరలోనే అప్లై చేసుకోవడానికి అయితే వీలైతే కల్పించబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రస్తుతం ఈ యొక్క పథకం సంబంధించి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే మనకి తల్లికి వందనం ఏ విధంగా మహిళలకు ఉపయోగపడేలా చేశారో అలాగే ఆడబిడ్డ అనేది పథకం కూడా అమలు చేయడానికి అయితే సిద్ధమవుతుందండి. అలాగే మనకి ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి కూడా ఈ యొక్క ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే దీనికి సంబంధించి కూడా మనకి అప్లై చేసుకోవడానికి, అలాగే ఉచిత బస్సు కార్యక్రమం ప్రారంభించడానికి, అలాగే మనకి యొక్క జూలై పద్దెనిమిది తేదీ నుంచి adabidda nidhi పధకం జమ చేయడానికి కూడా అవకాశం అయితే వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు దీనిపై ఎటువంటి ఛానల్ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.